అంటే నేను విన్నది ఏంటంటే ఈ ఆక్యుపంచర్ ఆక్యుప్రెజర్ ఏదైతే ఉందో ఇది భారతదేశం నుంచే చైనాకి వెళ్ళింది అని విన్నాను.
క్లియర్గా తెలుస్తుంది.
అంటే వినడమే కాదు, సెవెన్ సెన్స్ సినిమాలో కూడా నేనైతే చూశాను యాక్చువల్గా. బట్ ఇందులో వాస్తవం ఎంత ఉంది? అంటే ఈ వైద్య విధానం నిజంగానే భారతదేశం నుంచి చైనాకి వెళ్ళిందా లేకపోతే అక్కడే అభివృద్ధి చెందిందా?
భోగర్నాథ్ గారు నుంచి మనకి ఈ ఆక్యుపంచర్ విధానం వచ్చిందనేసి మనకి ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. అండ్ టెంపుల్ కూడా పళనిలో కూడా ఉంది. యాక్చువల్గా మన ఆక్యుపంచర్ చేసేవాళ్ళు అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని నీడిల్స్ అవి కూడా అక్కడ పెట్టి స్టార్ట్ చేస్తారు చాలామంది. ఆయనే బోధధర్ముడుగా అవతారం ఎత్తారు, చైనా కూడా వెళ్ళి చైనాలో నేర్పించారు అన్నది కూడా ఉంది. ఈయన మన పళని టెంపుల్లో మనం చూసే ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహము నవపాషాణాలతో తయారు చేసింది. యాక్చువల్గా ఆ విగ్రహానికి ప్రత్యేకించి అభిషేకాలు ఎప్పుడైతే చేస్తామో ఆ అభిషేకం నుంచి వచ్చే తీర్థాన్ని అక్కడికి వచ్చిన భక్తులందరికీ అయితే తీర్థాన్ని ఇస్తారు అక్కడ పూజారులు. ఆ తీర్థం తీసుకోవడం ద్వారాగా మన బాడీలో ఏమైనా అనారోగ్య సమస్యలు అయితే ఉంటే ఆ తీర్థం తీసుకోవడం ద్వారాగా ఆ ఆరోగ్యం మెరుగుపడుతుంది అన్నది వెళ్తారు అందరూ కూడా. ఆ టెంపుల్ వెనకాతలే బ్యాక్ సైడే ఆయన సమాధి అయితే ఇప్పటికి కూడా ఉన్నది.